పెద్దలు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, ఈనాటి నాగర్కర్నూల్ పార్లమెంటు సభ్యులు అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారు, అట్లాగే కసిరెడ్డి నారాయణ గారు కల్వకుర్తి శాసనసభ్యుల వారు, అట్లాగే గద్వాల ఇన్ఛార్జు సరిత తిరుపతయ్య గారు, అట్లాగే
జడ్పీ చైర్మన్ గారు,
జడ్పీ చైర్మన్ గారు, అట్లాగే వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణ గారు, ఇతర పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు 23వ తారీఖున సాయంకాలం 4 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గ మొత్తాన్ని కలిపి నాగర్ కర్నూలులో భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఇక్కడ మనం నిల్చున్నటువంటి ఈ స్థలంలో, ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున 1,00,000 పైన జనంతో మీటింగ్ పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో నాగర్ కర్నూలు సంబంధించినటువంటి పార్లమెంట్ సంబంధించినటువంటి 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున రైతాంగం, మహిళలు, యువకులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొనబోతా ఉన్నారు. అయితే ఈ మీటింగు 4 గంటలు కాబట్టి ఆయా నియోజకవర్గాల నుంచి మధ్యాహ్నమే 2 గంటలకే బయలుదేరి 4 గంటలకు ఇక్కడ చేరుకునే కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు 5 గంటలకు 4 గంటకి ఈ యొక్క సభలో పాల్గొంటారు. ఇందులో ఈ సభ ద్వారా ఇప్పటికే నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురబోతా ఉందని కింద ఇప్పటికే నిశ్చయమైంది. రేపు జరిగిన సభ తర్వాత ప్రతిపక్షాలకు దిక్కుదోచని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రజలు వాళ్ళ ఆలోచన ఫిక్స్ అయి ఉన్నారు. ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తూ రుణం తీర్చుకోవాలని ప్రజలు ఇప్పటికే ఓ నిర్ణయానికి రావడం జరిగింది. ఏ పార్లమెంటులో అయితే 2014 సంవత్సరంలో తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టి ఆనాటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో, అదే పార్లమెంటుకు జరగబోతున్న ఈ ఎన్నికల్లో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం రుణం తీర్చుకోవడం కోసం ఇదే పార్లమెంటులో కాంగ్రెస్ ఎంపీలను డాక్టర్ మల్లు రవి గారిని పెద్ద ఎత్తున గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడానికి కృతనిశ్చయంతో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇందులో ఎటువంటి అనుమానాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గడిచిన శాసనసభల ఎన్నికల సందర్భంగా కూడా మీలాంటి విలేకరులు ప్రశ్నించినప్పుడు, అడిగినప్పుడు ఈ 14 నియోజకవర్గాలు ఎన్ని వస్తాయి అన్నప్పుడు స్పష్టంగా చెప్పినాం. 2018లో 13 నియోజకవర్గాలు బీఆర్ఎస్ పార్టీకి వస్తే ఒకటే కాంగ్రెస్కి వచ్చింది, అది కొల్లాపూర్. మొన్న జరిగినప్పుడు 23లో ఆ విలేకరు ప్రశ్నించినప్పుడు నేను చెప్పిన, ఇప్పుడు ఎన్ని వస్తాయి సార్ అంటే ఖచ్చితంగా 14లో 13 అంటే సీన్ రివర్స్ అవుతుంది, 13 కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఒకటి బీఆర్ఎస్ వస్తుందని చెప్పినాం. సరే, ఒకటి మిస్ అయింది. కాబట్టి ఎందుకంటే ఒకటి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కారణంగా కృతజ్ఞత తీసుకోవాలి ఒక కారణం. అట్లాగే సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలైన కారణంగా ఒక కారణం. రాహుల్ గాంధీ గారు ఏదైతే 5 న్యాయ గ్యారంటీలు ప్రకటించడం జరిగిందో దాని ద్వారా కూడా రైతాంగానికి, మహిళలకు, యువతకు, అన్ని వర్గాల వాళ్ళకు పెద్ద ఎత్తున లబ్ధి జరగబోతోంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గడిచిన 10 సంవత్సరాల కేసీఆర్ దుష్ట పరిపాలన, అవినీతి పరిపాలన, నియంత పరిపాలనను మళ్ళీ కూకటి వేళ్ళతో పెకిలించాలని ఆలోచనతో నాడు ఈ పార్లమెంట్లో కూడా ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాదు. అట్లాగే బీజేపీ పార్టీ చేసింది లేదు, ఈ రాష్ట్రానికి ఒరగబెట్టింది లేదు. కాబట్టి కేవలం అక్షంతలు ఇచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి 100% ఇవన్నీ కారణాల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 17లో 14, 10 స్థానాలు అప్పచెప్పోతున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు, ఈ సందర్భంలో నేను ఈ యొక్క నాగర్ కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, శ్రేణులకు, కార్యకర్తలకు, రైతాంగానికి, యువతకు, మహిళా లోకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో డాక్టర్ మల్లురావు గారిని గెలిపించడం కోసం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయడం కోసం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పని మనవి చేస్తూ, ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా, ఎటువంటి సంఘటన జరగకుండా జాగ్రత్తగా రావాలని చెప్పని కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you very much.